సభ్యులు, అనేక రాష్ట్ర నాయకులు, మన వేదిక మీద ఉన్న వాళ్ళు, సోదరి సోదరీమణులారా, నేను సరిగ్గా 60 సంవత్సరాల క్రితం Vijayawada నగరం ఆ రోజు పట్టణంలో, Vijayawada పట్టణంలో ఒక ఏడాది చదివాను, నా 6వ తరగతి. దాని తర్వాత ఇంకో 4 సంవత్సరాల తర్వాత మన ఆంధ్ర రాష్ట్రం వదిలి ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీలు అన్నీ మూసేశారు ఒక ఏడాదికి. అందరికీ తెలిసిన విషయం, అప్పుడు జరుగుతున్న ఉద్యమాలు ఏవైతే జరిగాయో ఆ సమయంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఢిల్లీలోనే ఉంటూ రాజకీయాలు అక్కడే చేస్తూ వచ్చాను. వెంటనే దిగగానే నన్ను తెలుగులో ఉపన్యాసం ఇమ్మంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పదాలు అందుకోవడం కొంచెం కష్టం అవుతుంది. అందుకోసం మీ అనుమతి తీసుకుని తప్పులు చేయకుండా ఉండాలంటే నేను అప్పుడప్పుడు ఇంగ్లీష్ పదాలు వాడుతూ ఉంటాను. లేకపోతే తప్పు పదం వచ్చేస్తే దాని అర్థం మన మీడియా వాళ్ళు ఏ విధంగా దాన్ని ఇంటర్ప్రిట్ చేస్తారో అది అందరికీ తెలిసిన విషయం. అందుకోసం ఇవాళ మొదటిది ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రజారక్షణ భేరీని ఆర్గనైజ్ చేయడం మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిటీకి వాళ్ళకి మా విప్లవ అభినందనాలు, మా విప్లవ సెల్యూట్స్. ఈ సమయంలో చాలా అవసరమైన విషయం, అవసరమైన ఇనిషియేటివ్ వాళ్ళు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం విన్నారు ఇప్పుడే ఈ ప్రజారక్షణ భేరీ యొక్క ఉద్దేశం ఏంటో శ్రీనివాసరావు గారి దగ్గర నుంచి. దాంతోపాటు ఈ ప్రణాళిక, ప్రజా ప్రణాళిక ఏదైతే ఇప్పుడు విడుదలైందో దాంట్లో అసమానతలు లేని అభివృద్ధి కోసం అన్నారు. ఈ రకమైన అభివృద్ధి కోరడానికి ఈ రకమైన ప్రణాళికని కానీ ఇంప్లిమెంట్ చేయాలంటే అవసరం ఒక చాలా పెద్ద ప్రజా ఉద్యమం. దాని ఒత్తిడి ఎవరైతే పాలకవర్గాలు ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళ మీద ఈ పెద్ద ప్రజా ఒత్తిడి పెట్టడం అవసరం. దానికి ఆధారంగానే ఈ రకమైన ప్రణాళికని మనం అనుసరించగలం. అందుకని ఇవాళ ఈ భేరీ యొక్క ప్రత్యేకత, దాని ఒక ప్రఖ్యాత, దాని ఇంపార్టెన్స్ని మనం చాలా ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందువల్ల జరుగుతుంది ఇది? విన్నారు మనం, పాలక పార్టీలు కేంద్రంలో, పాలక పార్టీ మన రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఉన్న అపోజిషన్ పార్టీలు కూడా వీళ్ళందరి వైఖరిని గురించి శ్రీనివాసరావు గారు వివరించారు. నేను అక్కడికి వెళ్ళదలుచుకోలేదు. కానీ ఈ 10 సంవత్సరాల్లో జరిగింది ఏంటి మన ఆంధ్ర రాష్ట్రానికి?
10 సంవత్సరాల క్రితం పార్లమెంట్లో ఆ చట్టం ఏదైతే తీసుకొచ్చారో, ఆ రోజుల్లో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం విభజన చట్టం తీసుకొచ్చినప్పుడు చాలా పెద్ద చర్చలు జరిగాయి. నేను అప్పుడు రాజ్యసభ సభ్యుడిని. ఆ చర్చలు జరిగినప్పుడు ఏ విధంగా విభజన చేస్తున్నారో వాటి గురించి చాలా వివరించాం, చాలా విమర్శించాం. దీని వెనకాల ఆలోచన లేకుండా చేస్తున్న పనిది, దీనివల్ల ఆంధ్ర రాష్ట్రానికి చాలా నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని పూర్తి చేయడానికి సెంట్రల్ మద్దతు ఇవ్వడం అవసరం. అంటే మన్మోహన్ సింగ్ గారు లేచి నేను చెప్పగానే సెంట్రల్ హామీ ఇస్తోంది, నేను ప్రధానిగా హామీ ఇస్తున్నాను, ఈ రకమైన మద్దతు కేంద్ర ప్రభుత్వం చేస్తుందన్నారు. అంటే అప్పుడు నేను లేచి, అయ్యా ఒక ఏడాది కోసం చేయడం కాదు, ఒక టైంలో చేయడం కాదు, కనీసం 5 సంవత్సరాల వరకు ఈ రకమైన మద్దతు ఆంధ్ర రాష్ట్రానికి చేస్తూ ఉండాలి కేంద్ర ప్రభుత్వం అన్నారు. అప్పుడు వెంకయ్యనాయుడు గారు, ఆయన రాజ్యసభ సభ్యులు, ఈ చర్చ అంతా జరుగుతోంది ఇంగ్లీష్లో, ఆయన లేచి yechury గారు తెలుగులో, yechury గారు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ రకమైన మద్దతు కేంద్ర ప్రభుత్వం 5 సంవత్సరాలకి కాదు, మేము 10 సంవత్సరాలకి ఇస్తాం, అది మా హామీ అని చెప్పి రాజ్యసభలో చెప్పడం జరిగింది. కానీ ఈ 10 సంవత్సరాల్లో ఈ హామీ వాస్తవం ఏమైంది? ఆ రోజుల్లో పోలవరం నేషనల్ ప్రాజెక్ట్ అన్నారు, అదేమైంది? దాంతోపాటు కడప స్టీల్ ఫ్యాక్టరీ అన్నారు. ఇప్పుడు కడప స్టీల్ ఫ్యాక్టరీ కాదు, విశాఖ ఉక్కునే ప్రైవేటీకరణ చేయడానికి పూనుకుంటుంది బీజేపీ. దాన్ని ఆపడానికి ఏవైతే ఏ రకమైన పోరాటం అవసరమో ఆ పోరాటం ఇవాళ పాలక పార్టీ మన ఆంధ్ర రాష్ట్రంలో చేయటం లేదు. ఏదో ఒక తీర్మానం తీసుకునే మన శాసనసభలో దాంతో పని జరుగుతుందంటే అది జరిగే విషయం కాదు. దాన్ని వ్యతిరేకించాలంటే పెద్ద పెద్ద ఎత్తున ఆ ప్రజా ఉద్యమాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైనా మన ప్రాంతంలో ఈ విశాఖ ఉక్కుకి వ్యతిరేకంగా చాలా దీని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని బలపరుస్తున్నారంటే అది ఎర్ర జెండా తప్పితే ఇంకెవరూ లేరు మన ఆంధ్ర రాష్ట్రంలో. దాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. అప్పుడే మిగతా వాగ్దానాలు ఏవైతే చేశారో వాళ్ళు ఆ సమయంలో వాటిని అమలు చేసుకోవడానికి ఇవాళ మనం వాళ్ళ మీద ఈ ఒత్తిడి పెట్టాల్సిన అవసరం ఉంది. అందువల్ల మన రాష్ట్ర పరిస్థితులే కానీ చూస్తే ఒక్క వాగ్దానం కూడా 10 ఏళ్ల క్రితం చేసిన ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయలేదు. మోదీ ప్రభుత్వం చేయటం లేదు. దాని తర్వాత ప్రకటించింది ఈ ప్రత్యేక హోదా అనేది మేము ఇవ్వలేము, ఫస్ట్ ఇస్తానుంది. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు బీజేపీ దాన్ని వెనకేసుకుని వచ్చింది, ప్రత్యేక హోదా కావాలి. కానీ వాళ్ళ అధికారంలోకి రాగానే ఈ రకమైన ప్రత్యేక హోదా స్టేటస్ కుదరదు, అది మేము ఇవ్వలేము, కానీ మీకు మద్దతు కూడా ఏ రకమైన స్పెషల్ ప్యాకేజ్ మేము ఇవ్వలేము.
అంటే పూర్తి రకమైన ద్రోహం మన ఆంధ్ర ప్రజల మీద, ఆంధ్ర రాష్ట్రానికి జరుగుతుంది. ఇది ఒక విషయం. దీంతో పాటు ఇప్పుడు కేంద్రంలో ఏ రకంగా అయితే బీజేపీ ప్రభుత్వం తన విధానాల్ని అనుసరిస్తుందో, వీటన్నిటినీ ఒక వాణిజ్య ప్రకటనల కింద ఇది చెప్పడం తప్పితే ఇంకా యాక్చువల్గా ఏ రకంగా దీన్ని అమలు పరుస్తాం అనే దానికి ఆ డీటెయిల్స్లోకి ఇప్పటివరకు వెళ్ళడం జరగటం లేదు. ఎన్నికలు జరుగుతున్నాయి 5 ప్రాంతాల్లో. ఎన్నికల మధ్యలో నిన్న ప్రధాని అనౌన్స్ చేస్తాడు, ఇవాళ రైతులకి ఏదైతే ఆ యోజన ఏదైతే ఉందో ఆ యోజనలో 2000 రూపాయలు రైతులకి ఏదైతే అది వెళ్ళాలో అది ఇవాళ నేను మొదలెడతానంటాడు ఎలక్షన్స్ మధ్యలో. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి శుభ్రంగా ఇది వ్యతిరేకం. కానీ ఎలక్షన్ కమిషన్ మాత్రం ఏమి దీని గురించి చెప్పడం లేదు. దాంతోపాటు వాగ్దానాలు చేస్తున్నాడు. అనేక రాష్ట్రాలకు వెళ్ళి ఎక్కడైతే ఎలక్షన్ జరుగుతున్నాయో 24,000 కోట్ల రూపాయలు డెవలప్మెంట్ కోసం ప్రాజెక్ట్స్ని అనౌన్స్ చేస్తున్నాడు ఎలక్షన్స్ మధ్యలో. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి వ్యతిరేకం. కానీ అది గతి ఇవాళ మన దేశాన్ని. ఎవరైతే దీన్ని మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలో, ఎవరైతే ఎన్నికల ప్రణాళికని కాపాడాలో, ఎవరైతే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ గడపాలో వాళ్ళు, ఆ సంస్థ ఇవాళ దీని గురించి ఏమీ పట్టించుకోవట్లేదు. కానీ ప్రచారం మాత్రం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇవాళ ప్రధాని గారు అంటున్నారు అమృత్ కాల్ వస్తుంది. అమృత్ కాల్ అంటే అమృతం అందరికీ చెందుతుంది. అసలు అమృతం ఎలా పుట్టింది, ఎలా సృష్టి అయింది జ్ఞాపకం తెచ్చుకోండి మన పౌరాణిక కథలు. ఆ పౌరాణిక కథల్లో విష్ణు పురాణం చెప్తుంది, సముద్ర మంథన ఎప్పుడైతే జరిగిందో ఆ మంథన సమయంలో, ఆ మంథన జరుగుతున్న సమయంలో దేవతలు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు కూర్చుని ఉన్నారు. అమృతం పుట్టుకుని వస్తుంది, ఆ అమృతాన్ని మనం తీసుకెళ్దామని. కానీ 2 కలశాలు పుట్టుకుని వచ్చాయి. ఒక కలశంలో అమృతం, ఒక కలశంలో విషం. ఏదో పొరపాటున తప్పు వారి చేతుల్లో అమృతం చేరింది, దేవతల చేతుల్లో విషం చేరింది. ఇది ఏ రకంగా ఈ కలశాలని మార్చాలో అది వేరే కథ, వేరే సమయం వచ్చినప్పుడు అది నేను చెప్తాను మీకు. కానీ ఇప్పుడు మనం ఆ పరిస్థితుల్లో ఉన్నాం. తప్పుడు చేతుల్లో అమృతం చేరింది.
ఆ అమృతాన్ని తిరిగి ప్రజల కోసమని మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అది ప్రజా ఉద్యమం తప్పితే ఇంకేది తీసుకురాలేదు. మోదీ గారు మనకందరికీ విషం పోసి అమృతం ఆయన దగ్గర ఉంచుకుంటున్నాడు. ఆ అమృతాన్ని మనం ఇవాళ వెనక్కి తీసుకురావాలి ప్రజానీకం కోసమని. వాటి కోసం ఈ ప్రజా ఉద్యమాల్ని బలపరచాల్సిన అవసరం ఉంది. అది ముఖ్యమైన అంశం ఇవాళ ఈ బేరీది ఏదైతే మనం ఏదైతే దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది.